ఈరోజు బీరకాయ పైన ఉండే పొట్టుతో కారం చూడబోతున్నారు. కూరగాయల మీద ఉండే పొట్టులో ఫైబర్ ఉంటుంది కదా, దాన్ని పారేయకుండా ఇలా చేసుకుని తిని చూడండి. ఒక అర కేజీ బీరకాయలు తీసుకోండి. లేతకాయలు అయి ఉండాలి. వీటిని ఈనెలు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా తీసేసి బీరకాయ పైన ఉన్న చెక్కులను మాత్రం వేరుగా తీసి పెట్టుకోవాలి. ఈ చెక్కులు నీళ్ళల్లో వేసి కడగండి. తర్వాత ఇంచుమించు అంగుళం సైజు ముక్కలు ఉండేలా చూసుకుని తరిగి పెట్టుకోవచ్చు, లేదా చేత్తో అయినా తుంచుకోవచ్చు. ఇలా బీరపొట్టుని చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. పాన్ వేడి చేసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. 4 ఎండుమిర్చి కూడా వేసి వేగించుకోవాలి. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ ఎండుమిర్చి వేసుకోవచ్చు. కొంచెం వేగాక టీ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసి వేగించండి. ఇవన్నీ 5 నిమిషాల పాటు ఇలా దోరగా వేగించుకుని చిన్న జార్లో వేసుకోండి. మరోసారి పాను వేడి చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బీరపొట్టును వేసి కదుపుతూ ఉండండి. ఆ పొట్టులో ఉన్న పచ్చిదనం పోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించండి. సగం వేగింది కదా, ఇది వేగడానికి కనీసం 30 నిమిషాలు పడుతుందండి. ఇలా పొట్టు మొత్తం డ్రై డ్రైగా వేగిపోయినట్టు తెలుస్తుంది కదండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. జార్లో ధనియాలు, ఎండుమిర్చి చల్లారాయి కదండి, వాటిలో తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన దానిలో వేగించిన బీరపొట్టు కూడా వేసి మరోసారి గ్రైండ్ చేయండి. స్పూన్తో కదిపి చూసుకోండి. కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే చాలండి, బీరపొట్టు కారం రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. 2-3 రోజులు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే వారం రోజులైనా ఉంటుంది. బీరకాయ కూర కన్నా కూడానండి బీర పొట్టుతో చేసే ఈ కారం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. మాకైతే బీరకాయ కూర కన్నా ఈ పొట్టుతో చేసే కారం అంటేనే చాలా ఇష్టం.